మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే VRUSHABA RASI ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. VRUSHABA RASI వారికి సంబంధించి ఏదైతే May 18, 2025 నుంచి డిసెంబర్ 5, 2026 వరకు కూడా ఈ సంవత్సరంన్నర కాలం రాహు కేతువుల యొక్క గోచారం ఏ విధమైన ఫలితాన్ని ఇవ్వబోతూ ఉంది. VRUSHABA RASI వారికి సంబంధించి నేను ముందే చెప్పా, ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశా. విశ్వావసునామ సంవత్సరం అంటే రాబోయే దేశకాలమాన పరిస్థితులు యోగించబోతున్న రాశులను ఒక వీడియో చేశా, ఆ వీడియో కూడా చూసుకోవచ్చు. అద్భుతంగా ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి గురుడు, శని, రాహు మూడు గ్రహాలు కూడా అద్భుతంగా యోగించబోతున్నాయి. దానిలో రాహు కనుక పనితీరు మనం కనుక తీసుకున్నట్టయితే కనుక ఏదైతే ఈ యొక్క VRUSHABA RASI వారికి సంబంధించి శని యొక్క లాభస్థాన సంచారం మొదలయ్యిందో ఆ మొదలైన సమయంలోనే రాహు దశమస్థాన సంచారంలో కూడా ఉంటూ ఉండటం. సో ఇక్కడ మనస్సౌఖ్యం సదానందం అభీష్ట సుఖభోజనం కర్మసిద్ధి ఫలం పుష్టిం దశమస్థో యథాఫణి. ఎప్పుడైతే రాహు మనకి దశమస్థానంలో ఉంటాడో సంతోషాన్ని, మంచి భోజన సౌఖ్యాన్ని, ఎల్లప్పుడూ ఆనందాన్ని, శరీర బలాన్ని, కష్టాలు తొలగిపోయేటట్టు చేస్తూ ఉంటాడు. రాజ్యస్థానం, దశమస్థానం అనేది రాజ్యస్థానం. రాజ్యస్థానంలోకి ఎప్పుడైతే రాహు లాంటి గ్రహం, అక్కడ Rahu is a short cut method man. అందులోనూ మీ ఇక్కడ ఈ యొక్క VRUSHABA రాశికి యోగకారకుడైన శని లాభస్థానంలో ఉన్నారు సంచారంలో. సో కాబట్టి ఇక్కడ మొన్నటి వరకు ఎలా ఉందంటే పరిస్థితి, జాబు లేదురా బాబు, మొన్నటి వరకు ఒక జాబు లేదురా అన్నుడికి ఏంటోనండి బాబు 2-3 జాబుల ఆఫర్లు, 2-3 జాబుల ఆఫర్లు రావడం మొదలెట్టే మాకు మొన్నటిదాకా ఒకటి లేదు, ఇప్పుడేమో 1కి 2 వస్తున్నాయి అంటుంటారు సార్. అలా ఉంటుంది పరిస్థితి. రాజ్యస్థానంలో ఇక్కడ దశమ స్థానం అనేది మీ ప్రొఫెషన్కి సంబంధించి, కెరీర్కి సంబంధించి, వృత్తికి సంబంధించి, వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన విషయాల్లో దశమ స్థానంలో రాహు యొక్క సంచారం ఈ సంవత్సరంన్నర పాటు కూడా definitely you have to expect one promotion or some మంచి ఉద్యోగంలో కొంత బెటర్మెంట్ని మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఉద్యోగపరంగా ఇంక్రిమెంట్లు కావచ్చు. అండ్ ఒక సంవత్సరంన్నరగా ఒక యూనిక్ పొజిషన్లో మిమ్మల్ని ఎవడు కదిలించింది, మిమ్మల్ని ఎవడు డిస్టర్బ్ చేయంది, మీకు కొంచెం ఇండివిజువలైజ్డ్ ఇచ్చి, ఇండివిజువలైజ్డ్ పవర్ మీకు ఇచ్చి, కొంచెం మిమ్మల్ని ఫ్రీ హ్యాండ్ ఇచ్చే ఆస్కారాలు అట్లాంటివి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే లాభంలో శని ఉన్నాడు ఆల్రెడీ. రాహు ఇక్కడ వాయుతత్వ రాశి కుంభరాశి అనేది, రాహు వాయుతత్వ గ్రహం. అసలు ఈ వాయుతత్వ రాశి అయిన కుంభరాశిలోకి ఒక వాయుతత్వ గ్రహమైన రాహు రావడం, పైగా దశమ స్థానంలోకి కేంద్రస్థానం, ఇక్కడ ఉపచయస్థానం కేంద్రస్థానం, కేంద్రస్థానం అయిన స్థానంలోకి రాహు రావడం amplifier, Rahu is the amplifier. సంవత్సరంన్నర పాటు డెఫినెట్గా ప్రొఫెషన్కి రిలేటెడ్గా ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో ఒక యూనిక్నెస్ని మీకు క్రియేట్ చేస్తాడు రాహు. అంతటితో ఆగలా, రాహుతో పాటుగా రాహు అక్కడ దశమ స్థానంలో ఉండటంతో పాటుగా గురుడి యొక్క ఆస్పెక్ట్ కూడా, శుభగ్రహం గురుడి యొక్క దృష్టి ద్వితీయ స్థానం నుంచి 9th aspect మళ్ళీ 10th house మీదే ఉంది. ఇక్కడ సెకండ్ హౌస్ నుంచి గురుడు 10th హౌస్లో ఉన్న రాహుని చూస్తున్నాడు. సో గురుడి కంట్రోల్ కూడా రాహు మీద ఉంది. సో కాబట్టి జాబ్లో ప్రొఫెషన్ రిలేటెడ్లో లీగలైజ్డ్గా కాకుండా ధర్మబద్ధంగా కాకుండా Rahu is a short cut method man. Short కట్లో ఏది వస్తుందంటే దాని వెనకాల పరిగెత్తేస్తాడు. ధర్మమా అధర్మమా, మంచా చెడా, ఇది ఈ చెయ్యాలా వద్దా అన్నది ఆలోచించడం తర్వాత సంగతి. బట్ గురుడు అంటే గ్రహం ఆస్పెక్ట్ ఉండటం వల్ల కొంచెం మంచి చెడులు ఆలోచించకుండా, సాధ్యాసాధ్యాలు ఆలోచించకుండా కొంచెం సత్వగుణంతో ప్రొఫెషన్ రిలేటెడ్గా ఆ రాహు ఇచ్చే దూకుణ్ణి కావచ్చు, ఆ షార్ట్ కట్స్ని కావచ్చు, గురువు గారి యొక్క నాలెడ్జ్ని యూస్ చేసుకుని ప్రొఫెషనల్లో ఎతకడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో గురుడి యొక్క ఆస్పెక్ట్ కూడా రాహు మీద ఉండటం ఇది ఒక అద్భుతం అనమాట. అయితే రాహు ప్రొఫెషనల్గా కెరీర్ పరంగా ఇటు అంటే కేంద్రస్థానంలో రాహు ఉండడం, దశమ స్థానంలో అంటే కర్మస్థానంలో, అది వ్యాపారం చేసేవాళ్ళైనా ఎవరైనా సరే కర్మస్థానంలో రాహు ఉండడం సంవత్సరంన్నర పాటు ఆయన యాంప్లిఫై చేస్తారు. సో ఆ కర్మస్థానంలో రాహు మీ చేత ఏదో పని చేస్తాడు కాబట్టి ఇక్కడ వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా లాభస్థానంలో శని యొక్క సంచారం జరుగుతూ ఉంది కాబట్టి తప్పకుండా వ్యాపారంలో మీరు లాభాలు రావడానికి సంవత్సరంన్నర కూడా చాలా బాగా కష్టపడతారు. అదేవిధంగా మరి కేతు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు ఇక్కడ అలా చూస్తే కేతు ఇక్కడ చతుర్థ స్థానంలో ఉన్నారు, అర్ధాష్టమంలో ఉన్నారు కేతు. ఈ అర్ధాష్టమంలో ఉన్న కేతు మనం చూస్తే సింహరాశిలో ఉన్నారు. కుంభరాశి అంటే రాహుకి మిత్రక్షేత్రం, ఆ సేమ్ వాయుతత్వ రాశి వాయుతత్వ గ్రహం రెండు మిక్స్ ఓకే. కానీ ఇదేమో ఫైరీసైను సింహరాశి. అసలు ఈ గ్రహణాలు బట్టి రాహుకి కానీ కేతువుకి కానీ ఆ సింహరాశి అనేది పడదు ఫస్ట్. కాబట్టి ఇక్కడ అర్ధాష్టమంలో కేతు మాత్రం అక్కడ ఎనిమిక్ హౌస్లో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి తల్లిగారి ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం, తల్లిగారితో ఎక్కువ స్పెండ్ చేసేటట్టు ఉండటం. సో చాలాసార్లు మీకు ఎంత ఉన్నా కూడా మీకున్న లగ్జరీని మీరు అనుభవించలేకపోవటం, ఎన్నున్నా అనుభవించలేని పరిస్థితి ఉండటం, అంతలాను బిజీ అయిపోవటం కావచ్చు. బట్ ఈ టైంలో రియల్ ఎస్టేట్ పరంగా, ఫిక్స్డ్ అసెట్స్, స్థిరాస్తుల పరంగా కొనుగోలు అమ్మకాలు చేసే విషయంలో అయినా వీటి విషయంలో కొంచెం కేర్ తీసుకోవాలి. కేతు ఎప్పుడైతే చతుర్థ స్థానంలో ఈ యొక్క హౌస్లో ఉన్నాడో, ఈ అర్ధాష్టమంలో మెయిన్గా మనకి so quality of the house మనకు తెలియదు, ఎందుకంటే అక్కడ కేతు మీద గురుదృష్టి లేదు, శత్రుక్షేత్రంలో ఉన్నాడు. సో ఆ ల్యాండ్ కరెక్టా కాదా, Ketu is a headless body in his fixed assets house, స్థిరాస్తుల హౌస్లో ఉన్నాడు. ఈ హెడ్లెస్ బాడీ అక్కడ ఉండడం వల్ల అది మనం కరెక్ట్గా కనుక్కోకుండా కొనుక్కోవడం వల్ల కానీ, సో వాహనాలకు సంబంధించిన విషయాల్లో అయినా, మదర్ హెల్త్కి సంబంధించిన విషయాల్లో అయినా, డొమెస్టికల్ గృహపరమైన విషయాల్లో అయినా సమ్ డిసాటిస్ఫాక్షన్గా ఉంటూ ఉంటుంది. మీకున్నది ఎంత లావు ఎంత ఉన్నాడైనా సరే ఆ టైంలో అనుభవించలేకపోవటం, అలాంటి పరిస్థితులు కేతు వల్ల కలుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఫోర్త్ హౌస్ అనేది మీ ఇన్నర్ పీస్, మానసిక ప్రశాంతత అండ్ your emotion. So వీటన్నిటిని కూడా మీరు మిస్ అవుతున్న ఫీలింగ్, ఎందుకంటే Ketu is a detachment planet కాబట్టి ఇక్కడ ఉద్యోగంలో దూసుకుపోవడానికి ట్రై చేస్తా మానసిక ప్రశాంతత మొత్తాన్ని పక్కన పెట్టడం కావచ్చు, దానికి సంబంధించి మీ కంఫర్ట్స్ని త్యాగం చేయాల్సి రావడం కావచ్చు. సమ్ టైమ్స్ బర్త్ ప్లేస్ని డిటాచ్ అయ్యే ఆస్కారాలు ఉండొచ్చు. బర్త్ ప్లేస్ని డిటాచ్ అవ్వడం అంటే డెఫినెట్గా ఫారెన్కి సంబంధించి ట్రై చేసే వాళ్ళకి ఛాన్సెస్ రావటం కావచ్చు. సో సమ్ అన్కంఫర్టబుల్ మీకున్న సిచ్యువేషన్స్లో సమ్ అన్కంఫర్టబుల్ కంఫర్ట్స్ విషయాల్లో మీరు కొంచెం డిస్సాటిస్ఫైడ్గా ఉండే ఆస్కారాలు మాత్రం కేతు వల్ల కలుగుతూ ఉన్నాయి. కాబట్టి రాహు ఇక్కడ మీకు అద్భుతమైన రిజల్ట్ ఇస్తాడు. రాహు కేతు ఎవరో ఒకళ్ళు యోగిస్తారు, ఇద్దరు యోగించరు. అంటే take care about your parents health and your inner peace and your emotion. Real estate పరంగా ఏదైనా కొందామన్నా కూడా చక్కగా దాని గురించి కరెక్ట్గా కనుక్కుని చేయడం మంచిది. వాహనాలు కొనుగోలు అమ్మకాలు కానీ ఏదైనా సరే అలాంటివన్నీ కూడా కొంచెం మీరు దాని మీద, కేతు is headless body కాబట్టి మోసపోకుండా ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళ్ళటం అనేది మంచిది. సో డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ అంతా కూడా, గృహపరమైన ఎన్విరాన్మెంట్, డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ అంతా కూడా సమ్ డిసాటిస్ఫాక్షన్గా ఉంటా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం మీరు కేర్ తీసుకోవడం అనేది మంచిది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.